హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అంతా కలిసి గౌరవ శాసనసభ్యులకి అలాగే స్టేట్ నాయకులకి అంతా మనం మన సమస్య గురించి మెసేజ్ చెప్పి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఫైనల్ గా ఇప్పుడు మన పట్టణ టీడీపీ నాయకులైన బండారు ఆనంద గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నా అందరికీ నమస్కారం. ముఖ్యంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఒక రెండు మూడు రోజుల ఇంటికి రావాల్సింది, కొన్ని కార్యక్రమాల వల్ల రాలేకపోయాము. ఈరోజు మేము ఈ కార్మికులకి తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా మద్దతు ఇస్తున్నాము. అలాగే గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో మీకు న్యాయమైన కోరికలన్నీ జీతాలు పెరగడం కానీ, ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అందరికి మీకు జీతాలు కూడా ఆ రోజు పెరిగాయి. మళ్ళీ గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో మీకు ఆఫ్కో విధానం తీసుకొచ్చి మీకు అన్యాయం చేయడం జరిగింది. ఈరోజు నేను ఎవరు కొద్దిగా మీ వాళ్ళని అడిగాను, కొద్దిగా లోన్ పిలిచి తల్లికి వందనం మనం ఏమైనా పడిందా అంటే లేదు అన్నారు. అంటే ఏమి అంటే ఈ ఆప్కో విధానం తీసుకొచ్చి ఆప్కో విధానం తీసుకొచ్చి మనకి ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి తీసుకున్నారు కాబట్టి మాకు ఏ పథకాలు వర్తించవు అన్నారు. బా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొన్న ఇద్దరున్న, ముగ్గురున్న, నలుగురున్న, ఐదు మంది ఉన్నా నిన్న మున్సిపల్ ఆఫీస్లో ఉన్నారంటే ముగ్గురు ఫ్యామిలీలో కలిసి ఉన్నారంటే లక్ష డెబ్బై వేల రూపాయలు పడిందంట వాళ్ళకి. ఈ తల్లికి వందనం రాకుండా పోయిందనేది ప్రతి ఒక్కరికి బాగుంటుంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు నిన్న విజయవాడలో ఉన్నారు, ఈరోజు నిన్న నైట్ బయలుదేరాడు. మీ కోరికలు కూడా చెప్పారు. ఇట్లా మున్సిపల్ కార్మికులు ఇట్లా ధర్నాకి కూర్చోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఈ సమస్యలు కొద్దిగా అన్న పైకి రాష్ట్రానికి మనకు తెలియజేయాల్సి వస్తుందంటే వాళ్ళ ఉన్న కోరికలన్నీ వాళ్ళవన్నీ మనకి తెలియజేస్తే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎమ్మెల్యేలకి మీరు ఒకటి దయచేసి అందరు ఎమ్మెల్యేల ద్వారా ఎమ్మెల్యేలకు చేరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి పోతుంది. తప్పకుండా మీ సమస్యలు ప్రభుత్వము ఖచ్చితంగా తీరుస్తుంది తెలియజేసుకుంటూ, అలాగే మేము మీ కార్మికులందరికీ మా తెలుగుదేశం పార్టీ ద్వారా పూర్తిగా మద్దతు ఉంటాము. ఏమన్నా అవసరం ఉన్నా కానీ మమ్మల్ని తెలియజేస్తే మీకు పూర్తిగా మద్దతు ఉంటామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ వచ్చే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you.
Municipal engineer కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత. హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, సంక్షేమ పథకాలు వెంటనే, ఏపీ జేఏసీ, ఏపీ జేఏసీ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్! మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! సమాన పనికి సమాన వేతనం! సమాన పనికి సమాన వేతనం! G O number seven, G O number seven, G O number seven, G O number. కార్మికుల ఐక్యత! మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ ఇంజనీరింగ్ ఐక్యత! మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! సమాన పనికి సమాన వేతనం! సమాన పనికి సమాన వేతనం! సమాన పనికి సమాన వేతనం! A P J S C, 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 A P J S C.